హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారు. మనకి ఇవాళ వచ్చేసరికి పసుపులో మనకి కొత్త రకాన్ని మనకి ఐఐఎస్ఆర్ యొక్క శాస్త్రవేత్తలు అనేది విడుదల చేశారండి. మనకి దాని గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీనిలో భాగంగా మనము ఇది పసుపు అనేది దున్నక ముందు ఉండేదండి. మీరు కనుక చూస్తే మీకు అర్థమవుతుంది, పసుపు అనేది భూమిలో ఉండేటప్పుడు పసుపు అయితే మనకి ఈ యొక్క శాస్త్రవేత్తలు ఎవరైతే ఉన్నారో మనకి ఏ రకమైన పసుపుని అనేది మనకి విడుదల చేశారనే అంశం గురించి మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మనం చూస్తే కనుక ప్రధానంగా మనకి ఈ యొక్క హైదరాబాదుకు చెందిన శాస్త్రవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ యొక్క సూర్య అనే రకాన్ని విడుదల అనేది చేశారండి. భారత సుగంధ ద్రవ్యాల పరిశోధన సంస్థ, దీన్ని ఐఐఎస్ఆర్ అంటారండి. లేత వర్ణము పసుపు రకము సూర్యను రూపొందించండి. బుధవారం అనేది మనకి విడుదల అనేది చేయటం అనేది జరిగిందండి. దేశంలో అధిక పసుపు పండించే రాష్ట్రాలైన తెలంగాణ, అలానే కేరళ, ఒడిశా, అలానే జార్ఖండ్, అరుణాచల్ ప్రదేశ్ కులమని మనకి వెల్లడించింది. nizamabad జిల్లా కమ్మరపల్లిలో మనకి పసుపు పరిశోధన కేంద్రంలో దీన్ని ప్రయోగాత్మకంగా సాగు చేసి మనకి విజయవంతం కావడంతో తాజాగా మనకి దీన్ని విడుదల అనేది చేయటం అనేది జరిగిందండి. భారత్లో పండించే పసుపు దేశ విదేశాల్లో మనకి విస్తృతంగా వినియోగంలో మనకి ఉంది. ప్రస్తుతం పండే పసుపును మన వంటలు, తినుబండాలు, అలానే ఔషధాలు, అలానే రసాయనాలు, అలానే సౌందర్య సాధనాలకు వాడుతున్నారు. చక్కటి మనకి రంగు కనిపించే వద్దనే ఉద్దేశంతో దీన్ని వాడే సమయంలో ఇతర పదార్థాలను కూడా ఈ యొక్క పసుపులు అనేది మనకి కలుపుతున్నారండి. దీన్ని పరిగణలో తీసుకొని శాస్త్రవేత్తలు అనేవాళ్ళు ప్రయోగాలు చేసి మనకి లేత రంగు పసుపును తయారు చేసి దానికి సూర్య అని పేరు పెట్టారు. తెలంగాణ శాఖ అనేక రాష్ట్రాల్లో ప్రయోగాత్మకంగా పరీక్షలు అనేది నిర్వహించారు. పసుపులోని నాణ్యతకు ప్రమాణంగా కొలిసే కుర్కుమిన్ టూ నుంచి మనకి రెండు నుంచి మూడు శాతం వరకు ఎక్కువగా ఉంటుందండి. దీనికి దిగుబడులు కూడా అధికంగా వస్తాయి. ఈ రకానికి ప్రస్తుతము సాధారణ రకానికి హెక్టారుకు ఇరవై తొమ్మిది టన్నుల వరకు పండుతుండగా సూర్య హెక్టారుకు నలభై ఒక్క టన్నుల వరకు దిగుబడి అనేది ఇస్తుందండి. దీని పంటకాలము తొమ్మిది నెలలుగా మనకి శాస్త్రవేత్తలు అనేవాళ్ళు నిర్ధారించారు. ఈ రకము సువాసనను ఇవ్వటంతో పాటు మసాలా, అలానే పొడులు, ఔషధాలు, రసాయనాలు, ఫేస్ క్రీములకు అనుకూలంగా ఉంటుందని మనకి శాస్త్రవేత్తలు అనేవాళ్ళు తెలపటం అనేది జరిగిందండి. విదేశాలకు భారీగా మనము ఎగుమతి చేసేందుకు కూడా ఈ యొక్క పసుపు అనే రకాన్ని అవకాశం అనేది ఎక్కువగా ఉందని దీన్ని రూపొందించిన శాస్త్రవేత్తలు మనకి తెలపటం అనేది జరిగిందండి. సూర్య అనే పసుపు రకం గురించి అన్ని వివరాలండి. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.